హాయ్ ఫ్రెండ్స్, ఇది కడప జిల్లాలోని జమ్మలమడుగు తాలూకాలోని మైలవరం డ్యామ్. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ యొక్క డ్యామ్ను చూడొచ్చు. ఇక్కడ మా ఈరోజు మేము మైలవరం డ్యామ్కి వచ్చేసాము. డ్యామ్ చూడండి, ఎంతో విస్తీర్ణం కలిగి సాగు తాగు నీటి కోసం ఈ యొక్క జమ్మలమడుగు కానుంచి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ ఉంటాయి. ఈ చాలా పెద్ద డ్యాము చూడండి ఫ్రెండ్. ఈ మైలవరం డ్యామ్ అనేది చాలా సంవత్సరాల క్రితం కట్టారు. దాదాపు యాభై నలభై సంవత్సరాల దగ్గర నుంచి కట్టారు దీన్ని. ఎన్నో సినిమా షూటింగ్లు కూడా ఇక్కడ జరిగాయి. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. దర్శించేందుకు
ఇదేమన్నా దిగనీకి కూడా ఉండాలి కదా.
తీస్తామా? చిన్నగా.
ఇవి బట్టలు ఉతుక్కోనికా చెక్ డ్యామ్.
కాదమ్మా, నే- అంతే బట్టలు ఉతుకుని ఇంత దూరం.
రాళ్ళు అది.
నీళ్ళ పోటు.
ఆహా.
ఓయమ్మా, లేకపోతే నేను తాగుడు ఎక్కువ అవుతుంది.
స్పీడ్గా పోకుండా నిదానంగా పోతుంది. చిట్టి ఉన్నాయి చేపలు.